రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రాజు. మనం వరి మరియు మొక్కజొన్న, పత్తి మరియు పసుపు వివిధ రకాల పంటలు వేస్తుంటాం. పంటలు ఏమైనా కానీ వాటికి 23 రకాల పోషకాలు అందాలి. అందులో మనం NPK అని అందిస్తాం. మరియు మిగతావి ఒక 3 రకాలు భూమిలో ఉంటాయి. మరి అవి కాకుండా మిగతా 17 రకాలు కూడా ఆ భూమికి మరియు మొక్కకు అవసరం కదా. అలాంటి వాటిని ఏమంటారంటే micronutrients అంటారు. అలాంటి micronutrients 10 రకాలు కలిగిన మన దగ్గర organic micronutrients mix micronutrient fertilizer అనే ప్రోడక్ట్ ఉంది. ఈ ప్రోడక్ట్ను వాడినట్లయ్యేది ఉంటే మైక్రోన్యూట్రియన్స్ని మనం సంపూర్ణంగా మొక్కకు అందించిన వాళ్ళం అవుతాము. అందులో ఏంటంటే ముఖ్యంగా iron, magnesium, zinc, copper, boron ఈ 5 రకాలు ఎక్స్ట్రా పర్సంటేజ్ ఉన్నాయి. మనం బయట మార్కెట్లో చూసుకున్నట్లయ్యేది ఉంటే ఇవి 5%, 10% ఉంటాయి. కాకుంటే ఇవి 5 రకాలు కలిపి ఒకే ప్రోడక్ట్లో 20-20% ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కరూ ఉపయోగించి మీ పంటలను కాపాడాల్సిందిగా కోరుతున్నాను.